ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి New Bhaktanjaneya Sweets and Bakery, Eluru Road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. చట్ట పరిధిలో వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోండి. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర చింతలపూడి సర్కిల్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలోని చింతలపూడి, తడికలపూడి, ధర్మాజీగూడెం, జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ల పరిధిలో వినాయక చవితి సందర్భంగా మండపాలు పెట్టాలని అనుకుంటున్నవారు తప్పనిసరిగా పోలీసువారి అనుమతి తీసుకోవాలని, పోలీసువారు దానికి సంబంధించి ప్రత్యేకమైన అప్లికేషన్ తయారు చేశారని, ఆ మండలాల ఎస్ఐలను కలవాలని, ఆ మండపం ఎక్కడైతే పెట్టాలని అనుకుంటున్నారో ఆ స్థలానికి సంబంధించిన యజమాని వద్ద నుండి ఎన్ఓసి సర్టిఫికేట్, మండపానికి వాడుకునే కరెంటు సప్లై గురించి ఎలక్ట్రికల్ ఏఈ దగ్గర నుండి సర్టిఫికేట్ తీసుకుని వలసిందిగా, టెంపరరీ కనెక్షన్ గాని హౌస్ కనెక్షన్ గాని కరెంటు డిపార్ట్మెంట్ ఏఈ దగ్గర నుండి అప్లికేషన్ తీసుకోవాలన్నారు.
10 రోజుల్లో వినాయక చవితి పండుగ రానుంది. ఈ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం మండలం సబ్ డివిజన్ పరిధిలోని ఈ చింతలపూడి, ధర్మోజిగూడెం, తడికలపూడి ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే వినాయక మండపం నిర్మించాలనుకుంటారో, ఎవరైతే వినాయకుడి పూజలు చేయాలనుకుంటారో వారందరూ కూడా తప్పనిసరిగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలండి. ఇలా మండపం పెట్టి వినాయకుడిని పెట్టాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ప్రత్యేకమైన అప్లికేషన్ తయారు చేయడం జరిగింది. దాని గురించి ఎస్ఐ గారిని కలుసుకొని అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ మండపం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో ఆ ప్రాంతం, ఆ స్థలం యొక్క యజమాని యొక్క ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మండపానికి వాడుకునేటువంటి కరెంటు గురించి ఎలక్ట్రిసిటీ ఏఈ గారి వద్ద ఒక సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర టెంపరీ కనెక్షన్ కానీ లేదా మన సొంత కనెక్షన్లోంచి వాడుకోవడానికైనా సరే వాళ్ళ దగ్గర నుంచి మనం పర్మిషన్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్థల యజమానిది అలాగే ఎలక్ట్రిసిటీ వారిది తీసుకొని మనం ఈ పర్మిషన్ గురించి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడే ఆర్గనైజర్స్ ఎవరెవరు, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఏమిటి, అవన్నీ కూడా మనం దాని గురించి మెన్షన్ చేయాలండి, అప్లికేషన్లో మెన్షన్ చేయాలి. తర్వాత ప్రతిరోజు కూడా అక్కడ ఉండేటువంటి వాలంటీర్స్ ఎవరైతే వాలంటీర్స్ ఉంటారో వాళ్ళందరి పేర్లు కూడా మెన్షన్ చేయాలి మన అప్లికేషన్లో. అలాగే ప్రతిరోజు రోజువారీ జరిగేటువంటి కార్యక్రమాల్లో అక్కడ తప్పనిసరిగా ఒక మనిషి నైట్ నిద్ర చేయాలండి. ఎవరు లేకుండా అక్కడ వెళ్ళిపోయి తర్వాత ఎవరో వచ్చారు మా దగ్గర ఇక్కడ విగ్రహాన్ని పాడు చేశారు, ఇరగొట్టారు ఇవన్నీ చెప్తే కాదు. ఖచ్చితంగా కూడా ఆర్గనైజర్స్ అక్కడ 24 గంటలు కూడా తమ వాలంటీర్ ఎవరో ఒకళ్ళు ఉండేట్లుగా చూసుకోవాలి. అదేవిధంగా సీసీ కెమెరా ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా 2-3 వేలు ఖర్చు పెట్టుకుంటే మనం సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ ఏదన్నా దురదృష్టకరమైన ఎవరిని ప్రవర్తించినా కూడా మనం వాళ్ళని వెంటనే ట్రేస్ చేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్వాహకులు అందరూ కూడా ఈ సీసీ కెమెరాలు కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవాలని అందరికి కూడా చెప్తాను. అది ఎక్కువ ఖర్చు కాదు, 2-3 వేలు కంటే కూడా ఖర్చు కాదు. ఆ తర్వాత కూడా మనం మళ్ళీ మనకు కావాల్సిన ప్లేస్లో ఎక్కడైనా సరే దాన్ని పర్మనెంట్గా కూడా వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదే వేస్ట్ అయ్యేది కూడా కాదు. దయచేసి అందరూ సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. ఆర్గనైజర్స్ ఒక కమిటీ ఉండాలి. అట్లాగే ఎన్నో తారీఖు మనం నిమజ్జనానికి వెళ్తాము, ఏ ప్లేస్లో నిమజ్జనం చేస్తాము, ఏ దారి గుండా మనం నిమజ్జనానికి మన పొజిషన్ తీసుకొని వెళ్తాము, ఎంతమందితో.